Hello friends, welcome back to our channel my life quotes. So గృహప్రవేశం అనేది ఉందండి మా రిలేటివ్స్ది. చూడండి ఎంత బాగా రెడీ చేశారో మన దేవుళ్ళని చూడండి. ఇది రెడీ చేయడానికి చాలా టైం పట్టిందండి. ఎందుకంటే మనకు నైట్ త్రీ ఓ క్లాక్కే లేచి ఇవన్నీ రెడీ చేస్తాము. సో ఇది డూప్లెక్స్ హౌస్ కాబట్టి చాలా ఇంకా దేవుళ్ళని అక్కడ పెట్టలేదు. ఇలా రెడీ చేసేటప్పుడు నేను ఇలా తీసాను చూడండి. పోచమ్మ బోనాలు అనేవి జరుగుతున్నాయి ఇక్కడ. అదే దేవతామూర్తులు అండి. మనకు పోచమ్మ బోనం అనేది దేవునికి సమర్పించినప్పుడు దేవతామూర్తులు అనేవి ఆటోమేటిక్గా వస్తారు. సో ఇలా మన తెలంగాణలో ఇదొక సాంప్రదాయం అండి. మనం గృహప్రవేశం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా పోచమ్మ తల్లికి బోనం అనేది చేస్తారు. ఇలా వేప కొమ్మలు కానీ, లేకపోతే ఈ బోనం కానీ, బొట్లు కానీ, లేకపోతే హారతి కానీ అంత తల్లికి ఎంతో ఇష్టమైనవి. అలాగే మంగళ హారతులు కానీ ఇవన్నీ కూడా ఎంతో సాంప్రదాయమైనవండి. చూడండి ఇక్కడ మనకు కొబ్బరికాయ అనేది కొడతారు. ఎందుకంటే మనకు పోయేటప్పుడు ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కంపల్సరిగా మేకపోతుతో, గొర్రె పొత్తుతో మాత్రమే దీన్ని చేస్తారండి పోచమ్మ తల్లికి. ఎంతో ప్రీతికరమైనటువంటి తల్లికి మంచి జరగాలని కోరుకుంటూ దేవునికి కుండలో నీళ్ళు అలాగే కళ్ళు ఇవన్నీ సమర్పిస్తారు. చూడండి దేవత ఒక దేవతకి ఎక్కినిచ్చిన తర్వాత ఇప్పుడు బోనం అనేది వేరే వాళ్ళు ఎత్తుకుంటారు. ఎందుకంటే ఆ తల్లి ఫస్ట్ మోయాలి కాబట్టి దానికి స్ట్రైట్గా చూస్తున్నారు చూడండి. ఆ తల్లికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ బోనాల జాతర అనేది ప్రతి ఇయర్ కూడా మనకు జూన్ మాసంలో వర్షాలు బాగా కొట్టాలని చేస్తారు. మనకు మళ్ళీ గృహప్రవేశంలో కానీ ఏ పండుగ చేసినా ఫస్ట్ పోచమ్మ తల్లి తర్వాతనే ఎవరైనా కాబట్టి ఫస్ట్ తర్వాత ఇంటికి వచ్చేస్తామండి. చూడండి పూజలో కూర్చుంటున్నారు. అక్కడ మనకు పంతులు గారు కనిపిస్తున్నారు కదా, మన ఇంట్లో ఉన్నటువంటి దేవతలకు పూజలు అనేవి చేయడం జరుగుతుంది.